హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. భారతదేశం పాకిస్తాన్ ఉగ్రవాదులపై తొమ్మిది చోట్ల ఆపరేషన్ సింధూర్ పేరుతో విరుచుకుపడింది. మరి భారతీయ మహిళలకు ఇరవై ఆరు మంది ఇరవై ఆరు మందికి నుదుటిన సింధూరం లేకుండా చేసినటువంటి ఆ పాకిస్తాన్ ఉగ్రవాదులకు నెత్తుట రక్తపు సింధూరం దిద్దినటువంటి మన వీర సైనికులు చాలా భారతదేశం గర్వించదగ్గ కార్యక్రమాన్ని చేపట్టారు. ఒక్క సైనికుడు కూడా నష్టపోకుండా, ఒక ఒక్క దుర్ఘటన కూడా మనకి జరగకుండా చాలా చాకచక్యంగా ఈ కార్యక్రమాన్ని చేసుకొని వచ్చారు. ఇంకా బాగా గర్వించదగ్గ విషయం ఏంటంటే, చరిత్రలో మొదటిసారి ఇద్దరు మహిళా సైనికాధికారులు అధికారికంగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది. అన్ని పేపర్లో కూడా వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోటోలే ఈరోజు కనిపిస్తున్నాయి. యుద్ధస్వరం ఆ ఇద్దరు, యుద్ధస్వరం ఆ ఇద్దరని టైటిల్తో ఒక తెలుగు పత్రికలో ఒక పెద్ద ఆర్టికల్ ఇవ్వడం అనేది జరిగింది. ఆపరేషన్ సింధూర్ ఒక సంచలనమైతే ప్రెస్ మీట్లో మిలిటరీ బ్రీఫింగ్ చేసిన ఇద్దరు మహిళా సైనికాధికారులు మరో సంచలనం. ఆ ఇద్దరు చెప్పకనే ఎన్నో చెప్పారు. వారిలో మతాలకు అతీతమైన జాతీయ సమైక్యత కనిపించింది. ఎలాంటి అవరోధాలనైనా అధిగమించి జయించే మహిళా శక్తి మహిళా శక్తి కనిపించింది. ఆపరేషన్కు సింధూర్ అని పేరు పెట్టడం ప్రతీకాత్మకం. ఐక్యత, మత సామరస్యానికి సంబంధించిన శక్తివంతమైన సందేశాన్ని తెలియజేసేలా ఇద్దరు మహిళా అధికారులు బ్రీఫింగ్కు నేతృత్వం వహించాలి అనే నిర్ణయం కూడా ప్రతీకాత్మకమైనదే. ప్రపంచ ఆసక్తి ఇప్పుడు ఈ రెండు పేర్లు పేర్లపై కేంద్రీకృతమైంది. ఆ రెండు పేర్లు ఏంటంటే colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh. వీరిద్దరి పేర్లు ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు బాగా పాపులర్ అయ్యాయి. ఎందుకంటే భారతదేశ చరిత్రలో మహిళలు వచ్చి, మహిళా సైనికాధికారులు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి బ్రీఫింగ్ ఇవ్వడం అనేది ఇదే మొదటిసారి. మరి వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడడం కూడా చాలా ఆనందగా ఆనందదాయకంగా ఉంది. భారతీయులు ఎంతోమంది గర్వించదగ్గ విషయం ఇది. మరి వీళ్ళని మనం హీరోలుగా, మనం సైనికులని హీరోలుగా చూడాల్సినటువంటి సందర్భం ఉంది. కానీ మన నేటి యువత సినిమాల్లో ఉన్నటువంటి హీరోల్ని వాళ్ళ ఫేవరైట్స్గా చేసుకొని వాళ్ళ కోసం చాలా త్యాగాలు చేస్తూ చివరికి ప్రాణత్యాగానికైనా సిద్ధమైపోయే రీతిగా వస్తున్నారు. సినిమా హీరోలు కాదు మనకి అసలైన హీరోలు, మన సైనికులు, మన రైతులు మనకి అసలైనటువంటి హీరోలు. మనకి ప్రాణాన్ని ఇచ్చేటటువంటి, ఆహారం ఇచ్చినటువంటి రైతులు మనకి హీరోలు. అయితే మన దేశ రక్షణకి వాళ్ళ ప్రాణం అడ్డుగా పెట్టి మన ప్రాణాన్ని కాపాడుతున్నటువంటి సైనికాధికారులు మనకి హీరోలుగా మనం చెప్పుకోవాలి సైన్యాన్ని. అటువంటి సైన్యాన్ని హీరోలుగా చూడాల్సినటువంటి యువత నేడు సినిమాలు చూస్తూ సినిమాల్లో హీరోల్ని వాళ్ళ ఫేవరెట్స్గా ఎంచుకోవడం అనేది ఎంతవరకు సమంజసం కాదు. ఇప్పుడు ఉన్నికృష్ణన్ సైనికాధికారిగా చేసినటువంటి త్యాగాన్ని ఒక సినిమా రూపంలో తీస్తే అక్కడ ఆ పాత్ర పోషించినటువంటి అడవిశేషిని వాళ్ళు ఫేవరెట్గా చేసుకోవడం లేదా హీరోలా చూడడం చూస్తున్నారు. కాదు, అక్కడ మనం చూడాల్సింది ఉన్నికృష్ణని చూడాలి. మరి అటువంటి ప్రాణత్యాగాలు చేసినటువంటి సైనికులు ఎంతోమంది ఉన్నారు. కొంతమంది ప్రాణాలు త్యాగం చే చేయగా కొంతమందికి కాళ్ళు పోయాయి, కొంతమందికి చేతులు పోయాయి. అటువంటి సైనికుల్ని కొంతమందికి చూడడం కూడా జరిగింది. ఇటువంటి సైనికుల్ని మనం ఎంతైనా ఆదరించాలి, వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి, వాళ్ళని హీరోలా మనం చూడాలి, వాళ్ళే మనకు ఫేవరెట్స్గా మనం భావించాలి. ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా వాళ్ళని ఒక ముఖ్య అతిథిగా పిలిచి వాళ్ళని గౌరవించాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటూ, యువత కూడా సినిమాల వైపు ఆ సినిమా హీరోల వెంట పడుతూ వాళ్ళని ఫేవరెట్స్గా తీసుకోవడం కాదు, మీరు ఆ రోజు స్వాతంత్రం రావడం కోసం పోరాడినటువంటి భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, ఆదే ఆజాద్ చంద్రశేఖర్ లేదా గాంధీ ఇలాంటి వ్యక్తుల్ని ఆదర్శంగా తీసుకోవడమే కాకుండా నేడు మన భారతదేశానికి రక్షణ కల్పిస్తున్నటువంటి సైనికుల్ని కూడా ఆదర్శంగా తీసుకొని వాళ్ళని ఫేవరెట్గా తీసుకొని వాళ్ళని ఫాలో అవుతారని, వాళ్ళని గౌరవిస్తారని నేటి యువతనందరినీ కోరుకుంటూ నమస్తే.